అందరికీ నమస్తే. ఈరోజు రవ్వ లడ్డూలు టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే వాటికి కావాల్సినవి కూడా. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి మంచిగా హీట్ ఎక్కాక అందులోనే బాదం జీడిపప్పు వేసుకొని మంచిగా దోరగా గోల్డెన్ రంగులు వచ్చిందాక వేయించుకోవాలి. అలాగే స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి, మాడిపోకుండా మంచిగా చక్కగా వేయించుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. గిన్నెలో తీసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక్క ఇరవై కిస్మిస్లు వేసుకొని మంచిగా అవి కూడా దోరగా గోల్డెన్ రంగులో వచ్చేటట్టు వేయించుకొని మంచిగా అవి కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు అదే గిన్నెలో నెయ్యి ఉంటుంది కాబట్టి ఆ నెయ్యిలోనే కేజీ బొంబాయి రవ్వ పోసుకొని మంచిగా కలుపుకోండి. బొంబాయి రవ్వ అనేది అడుగంటకుండా ఉండాలి, అలాగే మాడిపోవద్దు. మంచిగా గంటేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టు మనం కలుపుతున్నంతసేపు నెయ్యి అనేది కలుస్తూ ఉంటుంది కాబట్టి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. మంచిగా అడుగంటకుండా కలుపుకొని అందులోనే ఒక అర కేజీ కేజీ రవ్వకి అర కేజీ షుగర్ పోసుకొని రవ్వ షుగర్ మంచిగా కలిసేటట్టు కలుపుకొని అందులోనే ఒక్క నాలుగు యాలకులు చక్కగా దంచుకొని పౌడర్ని వేసుకొని కలుపుకొని, యాలకులు వల్ల మంచి స్మెల్ వస్తుంది, తినేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అందులోనే మనం ఇందాకలా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించాం కదా, అవి కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగినాయిగా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని గిన్నెలో తీసుకొని ముందుగానే పాలు మాత్రం కాచి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఆ పాలు తెచ్చుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ రవ్వ లడ్డు కలుపుకుంటూ ఉండాలి. పొడి పొడిగా ఉండేటట్టు కాకుండా కొంచెం మరీ ముద్దగా కాదు, మరీ పొడి పొడిగా లేకుండా మంచిగా చక్కగా నేను ఎలా చేస్తున్నానో చూస్తున్నారా, అలాగే మంచిగా కలుపుకుంటూ రౌండ్గా రవ్వ లడ్డు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే అన్ని రవ్వ లడ్డూలు అంటే మనం వేయించుకున్న కేజీ రవ్వకి అర కేజీ పంచదార పోసాం కాబట్టి మొత్తం కలిపి కేజీన్నర ఉంటుంది కాబట్టి చక్కగా కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ చక్కగా కలుపుకోండి.
కలుపుకొని మంచిగా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. రవ్వ లడ్డు చేసేటప్పుడే మనం పాలు పోసి పిసుకుతుంటే కమ్మటి వాసన వస్తుంది, అలాగే మనకి తినాలనిపిస్తుంది. అట్లాగే రౌండ్గా చేసుకొని చక్కగా పెట్టుకొని ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఎప్పటికైనా ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. చాలామంది పంచదార పాకం బట్టి పోస్తారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, త్వరగా అయిపోతాయి. ఇంతకీ నేను చేసిన రవ్వ లడ్డూలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్, అలాగే నాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతకీ నేను చేసిన రవ్వ లడ్డూలు కామెంట్ చేయండి.